హాయ్ అండి, welcome back to Money Zone. Money జోన్లో ఇవాళ మనం తెలుసుకోబోయే అందరికీ కావాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనం సొసైటీలో ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ అంటే నెంబర్ వన్గా మనం గుర్తించబడాలి అంటే మనకి ఉండవలసిన లక్షణం ఏంటి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా వీడియోని చూస్తూ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఎంత డబ్బులు ఉన్నా, ఎంత ఫేమ్ ఉన్నా, ఎంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అది ఫైనాన్షియల్ అవ్వనివ్వండి, లేదంటే పరువు ప్రతిష్ట ఇట్లా ఉండనివ్వండి, ఇండివిజువల్ ఐడెంటిటీ అనేది చాలా ముఖ్యం ప్రతి మనిషికి, అది మేల్ ఆర్ ఫీమేల్. సో ఇది మనకి ఉండాలి కంపల్సరీ అంటే మనం అలవాటు చేసుకోవాల్సిన లక్షణం ఏంటి?
ఇండివిజువల్ ఐడెంటిటీ కోసం ఏముండాలి?
ఏముండాలి?
Welcome back to Money Zone. Welcome back to Money Zone అండి. మీ అందరికీ నమస్కారం. మనీ గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నా, ఎంత మాట్లాడుకున్నా ఇంకా ఏదో మిగిలిపోయినట్టుగా అనిపిస్తూనే ఉంటుంది.
తక్కువే.
ఇంకా ఏదో మిగిలిపోయినట్టు అనిపిస్తూనే ఉంటుంది. జీవితంలో మనీ ఆక్యుపై చేసే ప్లేస్ చాలా పెద్దది. అయితే దానికి తోడు ఇండివిజువల్ ఐడెంటిటీ, ఇంట్లో వాళ్ళు ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా, ఎంత గొప్పగా ఉన్నా, ఎలా ఉన్నా సరే, ఫలానా వాళ్ళ అమ్మాయి, ఫలానా వాళ్ళ అబ్బాయి, ఫలానా వాళ్ళు ఫలానా కాకుండా ఇండివిజువల్గా ఏదైనా ఒక ప్లేస్ సంపాదించుకోవాలి అని అంటే ఏముండాలి లక్షణాలు, ముఖ్యమైనటువంటిది ఏంటి, కావాల్సింది ఏంటి అని అంటే, ఒకటి హార్డ్ వర్క్, చాలా ఖచ్చితమైన హార్డ్ వర్క్ ఉండాలి. రెండోది మనీ ఉండాలి. ఎందుకు అని అంటే ఎంత హార్డ్ వర్క్ చేసినా కొంత మనీ సపోర్ట్ లేనిదే వాళ్ళకి ఇండివిజువల్గా గుర్తింపు రావడం అనేది అసాధ్యం. ఇంట్లో వాళ్ళందరూ విడిచిపెట్టిన తర్వాత, ఫ్రెండ్స్ ఎవరు కలిసి రాకపోయినా, తర్వాత తెలుసున్న వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయకపోయినా, మీ దగ్గర కనుక మీరు అనుకున్న దాంట్లో సగమైన మనీ మీ దగ్గర ఉందంటే మీరు అచీవ్ చేయాలనుకున్న గోల్కి మీరు సగం దగ్గర అయినట్టే.
ఓకే,
ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇండివిజువల్గా మనం ఇది అని నిరూపించుకోవడానికి ఒక్కోసారి నయా పైసా ఉండదు. అప్పుడు హార్డ్ వర్క్ హెల్ప్ చేస్తుంది. ఆ హార్డ్ వర్క్ ఇంకా బాగా షైన్ అవ్వాలంటే, మనం దాన్ని ఎగ్జిబిట్ చేయాలంటే మనీ కంపల్సరీగా ఉండాలి.
అది మన మీద మనకి నమ్మకం ఉన్నా మన మీద ఇంట్లో వాళ్ళకి నమ్మకం లేకపోతే ఆ మనీ మన మీద స్పెండ్ చేయరు. అటువంటప్పుడు మనం సక్సెస్ని ఇంకా లేటుగా చూస్తాం అన్నమాట. ఆగదు, ప్రయత్నం ఆపకూడదు ఎప్పుడు కూడా. ప్రయత్నం ఆగకుండా చేస్తూ ఉండాలి, బట్ లేట్ అయిపోతుంది సక్సెస్. ఎందుకు? మన్ని మనం నిరూపించుకోగలిగే పరిస్థితి నుంచి నువ్వు నెట్టబడతావు బయటికి. అందువల్ల ఎవరైనా కానీ, మెన్ ఆర్ విమెన్, ఎవరైనా స్త్రీ పురుషుల్లో ఎవరైనా, అమ్మాయిలు అబ్బాయిల్లో ఎవరైనా కానీ ఇండివిజువల్గా నేను నిలబడి చూపిస్తాను, బతికి చూపిస్తాను, నేను ఏదో ఒకటి సాధించి చూపిస్తాను అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటి అని అంటే, ఆ నిర్ణయానికి వచ్చినప్పటి నుంచి మీరు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వడానికి మీకు ఎంత టైం పడుతుంది, గంటలు నిమిషాలు కాదు, ఎంత టైం పడుతుంది అంటే ఏడాది పడుతుందా, 2 ఏళ్ళు పడతాయా, 3 ఏళ్ళు పడతాయా, దానికి ఫౌండేషన్ వేసుకోవడానికి ఎన్నాళ్ళు పడుతుంది, మీరు కన్స్ట్రక్టివ్గా ప్లాన్ చేసుకొని అన్నీ రెడీ చేసుకోవడానికి ఎన్నాళ్ళు పడుతుంది, యాక్చువల్గా బరిలోకి దిగడానికి ఎన్నాళ్ళు పడుతుంది. ఒక చదువు ఎండింగ్లో ఉంటుంది, ఏ క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావు, గొడవ వదిలేసింది, రావు. రాకపోయినప్పుడు నెక్స్ట్ నుంచి ఏంటి, బలాదూరు తిరగడమా, అంటే ఏం చేయడము, నేను చదివాను కానీ ఈ దేశంలో వేస్ట్, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోదాం వీళ్ళు ఇక్కడికి వెళ్ళిపోదాం అని ఆలోచించడమా, లేకపోతే ఇంట్లో వాళ్ళు చూసే చూపులకి, చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలకి బాధపడుతూ మర్నాటి నుంచి టేక్ it for granted లాగా ప్రతి వాళ్ళను ఒక ఆవారాగాన్ని చూసినట్టుగా చూస్తూ ఉంటే ఓర్చుకోవడమా, ఏం చెయ్యాలి? అటువంటప్పుడే మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇండివిజువల్గా మీరు ఏం చెయ్యాలి అనేది క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూసే ముందు నుంచే మీరు ప్లాన్ చేసుకోవాలి, అంతే కదా. ఎప్పుడైతే మీ చదువు 2 ఏళ్ళు పూర్తయిపోతుందో మూడో ఏడు నుంచి మీకు టెన్షన్ స్టార్ట్ అయినట్టే. మూడో ఏడు నుంచి మీరు చదువుకోవడానికి తీసుకునే ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో నుంచి కొంత మనీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పనవసరం లేదు, సేవ్ చేసుకుంటూ ఉండండి. తీసుకోండి, తీసుకుని సేవ్ చేయండి. గర్ల్ ఫ్రెండ్ కోసమో బాయ్ ఫ్రెండ్ కోసమో కాదు, జస్ట్ ఫర్ you. అదే ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా వర్తిస్తుంది. అంటే పెద్దవాళ్ళకి, యువతి యువకులకు మాత్రమే కాదండి, స్త్రీ పురుషులకి, అంటే ఇంకో డెకేడ్ పెరిగిన వాళ్ళకి కూడా. ఎందుకంటే ఫలానా వాళ్ళ ఆవిడ, ఫలానా వాళ్ళ ఆయన అని కాదండి, ఎవరి మటుకు వాళ్ళకి ఇండివిజువల్ గుర్తింపు గౌరవం ఉండి తీరాలి. ఆధార్ కార్డు మరి కుటుంబం అందరికీ ఒకటే ఎందుకు ఇవ్వట్లేదు, మనిషి మనిషికి ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి ఓటు హక్కు ఉందని నిరూపించుకోవడానికి, అంతే కదా. తర్వాత వీళ్ళు వ్యక్తులు అని గవర్నమెంట్ గుర్తిస్తోంది. ఈ దేశ జనాభాలో మనం ఒక భాగం, అట్లాగే మన కుటుంబ జనాభాలో మనం ఒక భాగం. మనకు వేరే గుర్తింపు ఉంది, మనకు ఒక పేరుంది. ఆ పేరు వెనక ముందు ఏం చేరుస్తాం అన్నది మన కృషితో వస్తుంది, అంతే కదా. 10 మంది మన గురించి మాట్లాడుకోవాలంటే వెధవ పనులు చేసినా మాట్లాడుకుంటారు, కానీ దానివల్ల పేరు రాదు, ఉన్నది పోతుంది. అట్లా కాకుండా మీరు ఎంచుకోవలసింది ఏంటి అంటే దారి.
వెళ్ళే దారి సజావుగా ఉంటే గమ్యాన్ని వేగంగా చేరుకుంటారు. మీరు థర్డ్ ఇయర్లో ఉండగానే స్టూడెంట్స్ అయితే, if you are student, third ఇయర్లో ఉండగానే మీరు ఎక్స్పెన్సెస్కి తీసుకున్నటువంటి అమౌంట్స్లోంచి కొంత సేవ్ చేయడం మొదలుపెట్టండి. అట్లాగే ఆ 2 సంవత్సరాలు గడిచేటప్పటికి మీ దగ్గర చాలా అమౌంట్ పోగవుతుంది. అట్లాగే మీకు ఏ రకమైన అవసరాలు అవకాశాలు రానప్పుడు నిరాశ చెందకండి. ఈ ఉన్న అమౌంట్స్తో ఏం చేయగలం అన్నది ఆలోచించండి. ఎందుకంటే ఆ యువత అందరూ కూడా విడిచిపెట్టవలసింది ఏంటి అని అంటే నామోషిని విడిచిపెట్టండి. ప్రతి దానికి నామోషివే. ఇవాళ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా కారు డ్రైవర్లు గాను, తర్వాత రకరకాల దేంట్లో కుర్రాళ్ళు సెట్ అయిపోతున్నారు. ఏం చేస్తారు? వాళ్ళని గౌరవిస్తాం. ఎందుకంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్, అనేక రకాలైనటువంటి వ్యవహారాలు, నిలదొక్కుకోవటానికి చేసే పనులు, వాటిని ప్రోత్సహించి తీరాలి. అది లేకుండా ఆడవాళ్ళు కూడా అంతే. ఆడవాళ్ళు రకరకాలైనటువంటి పనులు మనం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం. అది మీరు సేవ్ చేయండి, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. మీకోసం పాకెట్ మనీ ఇస్తే అందులోంచి కొంత సేవ్ చేసుకోండి. మీ అలవాట్లు కొంచెం తగ్గించుకోండి. మీ తాలూకా స్పెండింగ్ మనీ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకోండి. ఫర్ అదర్స్ అయితే పూర్తిగా కట్ చేసుకోండి.
కొంతమంది చెప్పాలి అంటే పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ వాళ్ళ స్టడీస్ని చూసుకుంటున్నారు. సో వాళ్ళని మనం అప్రిషియేట్ చేయొచ్చు.
చూస్తున్నారు, అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా, వాళ్ళు పనికొస్తారు సమాజానికి.
అవును. అవును.
అట్లాగే ఏదైనా కానీ మిమ్మల్ని నెంబర్ 1గా నిలబెట్టాలి అని అనుకుంటే ఒకలాగా, మీ సొంత ఐడెంటిటీ మీద మీరు నిలబడాలనుకుంటే ఒకలాగా. ఎందుకంటే ఫలానా నెంబర్ 1 ఫ్యామిలీ నుంచి వచ్చారు అని అంటే అది మీకు బ్యాక్డ్రాప్ అవుతుంది. మీరెవరు, మీకు ఎవరు పేరు పెట్టారు, వాళ్ళ మనుషులుగా మీరు చలామణి అవ్వడం కాదు, మీ పేరు మీద వాళ్ళు చలామణి అవ్వాలి. అంటే ఫలానా వాళ్ళ నాన్న, ఫలానా వాళ్ళ అమ్మ, ఫలానా వాళ్ళ అక్క, ఇలాంటి ఐడెంటిటీ మీకు రావాలి అంటే మీరు బాగా ప్లాన్ చేసుకోవాలి. మీ కుటుంబాన్ని కానీ లేకపోతే సక్సెస్ అయిన మీ వాళ్ళని కానీ పేర్లు చెప్పుకుని తిరగటం కాదు, మీ పేరు చెప్పుకుని ఇతరులు తిరిగేలాగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో అందరూ కూడా చాలా తెలివిగా ఉంటున్నారు. ఆ తెలివితేటలు మీ సక్సెస్ గురించి, మీ ఓన్ లైఫ్ గురించి ఉపయోగించండి. అప్పుడు మీకు తిరుగే లేదు అసలు. ఒక అపూర్వమైన శక్తి ఉంటుంది ఆలోచనలో. ఆ ఆలోచనల్లో ఉన్న శక్తిని కేంద్రీకరించండి. ఎందుకంటే ప్రతిదానికి ఎవరి మీద ఒకరి మీద నింద మోపేసి బ్లేమింగ్ నేచర్ అలవాటు చేసుకోవడం అనేది ఎప్పుడూ మంచిది కాదు. మన ఫెయిల్యూర్స్కి మనమే కారణం, మన సక్సెస్కి మనమే కారణం. అసలు ఎవరైనా సరే ముందుకు వెళుతున్నప్పుడు వెనక్కి లాగే వాళ్ళు 100 చేతులు ఉంటాయి. ముందుకు రమ్మనమని చెయ్యి అందించే వాళ్ళు ఒక్కడు దొరికినా చాలు. ఎవ్వరు దొరక్కపోయినా పర్వాలేదు, మీకు మీరే నిలబడగలుగుతారు.
అప్పుడు కావలసింది ఏంటంటే ధైర్యం. సమాజానికి ఎదురు నిలబడగలిగే ధైర్యం అందరికీ ఉండదు. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకుని, ఫ్రెండ్స్ది కాదండి, ఎందుకంటే నేను ఫ్రెండ్స్ది కాదని అంత ఖచ్చితంగా చెప్తున్నా. మీ ఫ్రెండ్స్ ఏ మెంటల్ స్టేట్లో ఉంటారు? మీ మెంటల్ స్టేట్లోనే ఉంటారు. ఎందుకంటే ఒకే వయసు వాళ్ళే ఫ్రెండ్స్ అవుతారు.
అవును,
ఒక 20 సంవత్సరాల వాడిని ఒరే నేను ఎలా బతకాలరా అని అంటే, అవునురా నేను అదే ఆలోచిస్తున్నాను అంటాడు తప్ప వాడు ఇంకేం చెప్పగలుగుతాడు?
ఎందుకంటే అనుభవం లేదు కదా వాళ్ళకి, what is what అని.
ఉండదు కదా.
అవును
ఇప్పుడు వాళ్ళు ఆ ఏజ్ని దాటరాలా, ఏం తెలుస్తుంది, ఏం చెప్తారు?
అవును.
అవునరా మామ నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, మరి ఏమిటి చేస్తాడు ఆలోచించకపోతే? ఇద్దరు ఒకే మైండ్ సెట్, ఒకే ఏజ్ గ్రూప్ ఉన్నవాళ్ళు కలిసి పని చేయగలరు కానీ నిర్ణయాలు తీసుకోలేరు. సో ఏం చెయ్యాలనేది మీ ఇంట్లో మీకు ఎవరి మీద నమ్మకం ఉంటే వాళ్ళని అడగండి. మీకంటే కొంచెం పెద్దవాళ్ళని అడగండి, లేదా మీ ప్రొఫెసర్స్ని అడగండి, మీ లెక్చరర్స్ని అడగండి. అప్పుడు వాళ్ళు రైట్ డెసిషన్ చెప్పగలుగుతారు. ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు ఏమిటి చెప్తారు, పదరా ఏం ఆలోచిస్తాం తలనొప్పి సినిమాకి వెళ్ళిపోదాం, ఉన్న డబ్బులు కాస్త పోయిందా. అందువల్ల ఏంటంటే సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏమీ నిర్ణయించలేరు. మీకు బుద్ధులు చెప్పేవాళ్ళని అంటే టీచర్స్ని, ప్రొఫెసర్స్ని అడగండి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ని అడగండి, ఏం చేయాలో చెప్తారు. ఏం చేస్తాం అనుకుంటున్నారో అందరి పేరెంట్స్ కూడా అర్థం చేసుకోరమ్మాయి, ఇది కూడా ఉంది. ముందు నువ్వు చదవరా తర్వాత ఆలోచిద్దాం, ఏమిటి చదువుతాడు అలా అనేస్తే అప్పటి వరకు చదివినవన్నీ మర్చిపోతాడు. అంచేత అలా డిస్కరేజ్ చేయకండి. ఒకవేళ మీ పిల్లలు నన్ను ఏం చేయమంటావు ఇది అయిన తర్వాత అని అడిగితే మీరు గర్వించండి, అమ్మ అంతవరకు వాడు ఆలోచన వెళ్ళిందని. ప్రోత్సహించండి, మాట్లాడండి, స్నేహితుళ్ళ చూడండి, అమ్మాయినా అబ్బాయినా, వాళ్ళలో చాలా చేంజ్ చూస్తారు మీరు. అది మానేసి డిస్కరేజ్ చేయకండి. ఏం అడిగేస్తాడో వీళ్ళ దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ గ్రిప్ ఉందో లేదో అని భయంతో ముందు ఏదేదో అవనీరా బాబు ఇప్పటికే చాలా ఖర్చు పెట్టాం, ఇదేదో అయిన తర్వాత చూద్దాం అంటారు. అయిన తర్వాత చూడడానికి ఏముండదు, వాడు ఖాళీ అవుతాడు. అందువల్ల ఈ ధోరణిని పెద్దవాళ్ళు మార్చుకోవాలి, పిల్లలు కూడా మార్చుకోవాలి. ఎవరిని అడుగుతున్నాం అన్నది పిల్లలు ఆలోచించుకోవాలి, అబ్బాయిలు అమ్మాయిలు ఆలోచించుకోవాలి. వాళ్ళు మనం అడిగితే మనం ఏం చెప్పాలి అన్నది పేరెంట్స్ ఆలోచించుకోవాలి. సో ఇవన్నీ కూడినప్పుడు తప్ప ఇండివిజువల్గా నిలబడడం అన్నది చాలా కష్టం. దీనికి కావలసింది guidance and support and hard work. ఇవి మీకు లక్షణాలుగా పెట్టుకోకపోతే మీరు ఎక్కడున్నా కానీ గుంపులో మిగిలిపోతారు తప్ప గుంపు తలెత్తి చూసేలాగా నిలబడలేరు. కనుక ఆలోచనలో, థాట్స్లో థాట్ పవర్ని గుర్తించండి, బెటర్గా ఆలోచించండి. ఆల్ the best అండి.
ఓకే అండి, బాగుంది మీరు చెప్పింది. ఈ ఫలానా వాళ్ళ అమ్మ నాన్న అని మన గురించి గొప్పగా చెప్పుకునే విధంగా మనం ముందుకు వెళ్ళాలి.
అంతే
మన థాట్స్ కూడా అలాగే ఉండాలి.
అంతే.
ఈ వీడియోలో చెప్పబడిన ఈ ఆణిముత్యాలు లాంటి మాటలు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టీనేజర్స్కి అండ్ యంగర్స్కి ఎంతగానో ఉపయోగపడతాయి అని ఆశిస్తూ మరొక మనీకి సంబంధించిన విషయంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. Until then bye.